నమస్తే, welcome to A.N SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపల్ 20వ వార్డులో కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ విజయాన్ని కాంక్షిస్తూ ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, నాయకులు బోళ్ల సూర్యం, చిల్లా శ్రీనివాస్, ఈశ్వర్ గౌడ్, కౌన్సిలర్ మొగిల్ లక్ష్మి, మాజీ కౌన్సిలర్ రవి నాయక్, యువజన నాయకులు ఈసం లక్ష్మణ్, మహిళా అధ్యక్షురాలు స్వరూప, వరలక్ష్మి, చెట్టి సునీత, జిల్లా నాయకురాలు కమలా తదితరులు పాల్గొన్నారు.
గత 2 రోజుల నుంచి మరి ప్రతి బూత్ కూడా ప్రచారం చేసుకుంటూ మరి ఇల్లందులో ఉన్నటువంటి 24 వార్డులలో ఉన్నటువంటి 36 బూతులలో కూడా ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాం. మన బలరాం నాయక్ గారు పార్లమెంట్ అభ్యర్థి, వారి గెలుపు కోసం ఇల్లందులో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ముమ్మరంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు 21వ వార్డులో 20వ వార్డులో ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ బ్రహ్మాండమైన స్పందన ఉంది, ప్రజల్లో మంచి ఊపు ఉంది. సార్, కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో కూడా కేంద్రంలో కూడా అధికారం ఇవ్వాలని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ అయితేనే సుస్థిరమైనటువంటి పాలన అందిస్తూ ఉంటుంది. మరి ఎప్పుడు కూడా మధ్యంతర ఎన్నికలు వచ్చినటువంటి పరిస్థితి లేదు కాంగ్రెస్ పార్టీ పాలనలో. కాబట్టి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈసారి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. మరి గతంలో చూసినా ఇప్పుడు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాటకు జవదాటకుండా ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు చూస్తూ ఉన్నారు. ఈ 10 ఏళ్ల పాలనలో బీజేపీ ఏ ప్రభుత్వం, బీజేపీ ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. అన్ని కూడా వాగ్దానాలు అన్నింటినీ కూడా మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి వాటిని అమలు చేయలేక ఈరోజు సత్యకర పడిపోయి మరి ఆ యొక్క ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేని పరిస్థితుల్లో ఇంకా కొత్త పథకాలను తీసుకొచ్చి మరి ప్రజల్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇంకా మభ్యపెట్టేటటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నారు. మరి మహిళల్ని కూడా ఈ యొక్క మంగళసూత్రాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ లాక్కుంటుంది అని చెప్పేసి బ్రోగర్ ప్రచారం చేస్తూ మరి ప్రజల్ని ఏ వైపు ఉన్న వాళ్ళ వైపు తిప్పుకోవాలని చెప్పేసి నోటికొచ్చినట్టు అబద్ధాలు ఆడుతూ ఈరోజు బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి మాకు ఇండియా కూటమికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకే 200 నుంచి 250 సీట్లు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు జరిగినటువంటి ఏ రాష్ట్రంలో అయితే జరిగినో ప్రతి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు గెలవబోతా ఉంది. మరి ప్రజలందరూ కూడా రాబోయేది ఇండియా కూటమి అని చెప్పేసి ముక్త కంఠంతో తెలియజేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ఇల్లందులో పెద్దలు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో మరి ఈ ప్రచారం మొదలుపెట్టి ముమ్మరంగా సాగిస్తా ఉన్నాం. వారికి ఏ రకమైనటువంటి మెజారిటీ ఇచ్చామో అదే రకమైనటువంటి మెజారిటీ ఇచ్చి బలరాం నాయక్ గారిని గెలిపించుకోబోతా ఉన్నాం. ఖచ్చితంగా 100కి 100% వారిని పార్లమెంటుకు పంపించడం ఖాయమని చెప్పేసి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి 20వ వార్డు నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.